హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రాలకు బిగ్ షాక్, ఈ జిల్లాల వారికి భారీ రెడ్ అలర్ట్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ బిగ్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలోని ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణలోని ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు జనజీవనాన్ని స్తంభింపజేస్తున్నాయి. ఈ నేపథ్యంలోని తెలుగు రాష్ట్రాల్లోని జూలై నెలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. గత కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రాష్ట్రం తడిసి ముద్దయింది. తాజాగా మరో 5 రోజుల పాటు రాష్ట్రంలోని వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. ఈ నేపథ్యంలోని కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. రుతుపవనాల ప్రభావం, బంగాళాఖాతంలోని అల్పపీడనం ఏర్పడడంతో ఈ ఏడాది ఏపీ, తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దేశవ్యాప్తంగా గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కేరళలోని వాయనాడ్ ప్రాంతంలోని మరణ మృదంగం మోగింది. ఈ నేపథ్యంలోని కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఏపీలోని పలు జిల్లాల్లోని మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. శ్రీకాకుళం, మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, ప్రకాశం, నంద్యాల, అనంతపురం, నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలంగాణలో కూడా మరో 5 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ములుగు, భద్రాద్రి, ఖమ్మం, మెదక్, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, కామారెడ్డి జిల్లాల్లోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండీ సూచించింది. పశ్చిమ భారత్లోని రుతుపవనాలు చాలా యాక్టివ్గా ఉన్నందున వీటి ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంటుందని వాతావరణ అధికారులు సూచించారు. ఈ క్రమంలోని మత్స్యకారులు, రైతులు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. Thank you for watching.